లక్షన్నర కోట్లు పెట్టేసి తర్వాత ఏడున్నర లక్షల కోట్లు అప్పు తీసుకొని వచ్చిండ్రు. విద్యా వైద్యానికి మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు. వ్యవసాయానికి కూడా ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళు చెప్పింది ఏది చేయలేదు. రుణమాఫీ ఈరోజు లక్ష రూపాయల వరకు ఇప్పటివరకే రుణమాఫీ చేసిన ఘనత మా ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కిందని చెప్పేసి, వ్యవసాయానికి హైయెస్ట్గా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు పెట్టడం జరిగిందని చెప్పేసి, నిజంగా దానికి రైతుల మీద ఏదైతే ఉన్నదో రైతు పక్షపాతి అని అదే నిదర్శనం అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకా ఇప్పటికీ పాత బకాయిలు ఏది ఇస్తూ ఉన్నారు. గతంలో చేసినటువంటి కాంట్రాక్ట్ పనులకు ఇంకా బకాయిలు తీర్చలేని పరిస్థితిలో ఉన్నాం. బడ్జెట్ లోటు బడ్జెట్ వలన ఎవరు కాంట్రాక్టర్స్ కూడా కొత్తగా ప్రతిపాదిస్తే వాళ్ళు పని చేయడానికి కూడా ముందుకు రావడం లేదు. దీన్ని బట్టే బడ్జెట్ వాళ్ళు ఎలా తయారు చేసినారో గతంలో వాస్తవికతకు ఎంత దూరంగా ఉన్నారో తెలుస్తూ ఉంది. తర్వాత విద్యాపరంగా ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ కూడా ఇప్పటివరకు చేయలేదు. మారుమూల ప్రాంతాలైనటువంటి నారాయణఖేడ్ లాంటి దగ్గర ఇప్పటి వరకు ప్రమోషన్ల మీద టీచర్లు పోతే ఇప్పటివరకు చాలా ఖాళీలుగా ఉన్నాయి. ఆ ఖాళీలను భర్తీ చేయలేకపోతా ఉన్నాం. విద్యను చాలా వెనుకబడేసిన గత ప్రభుత్వంలో, తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్తగా ఇప్పుడు డిఎస్సి సెలక్షన్ అయితే మరి ఉద్యోగాలను కూడా భర్తీ చేయడం జరుగుతూ ఉందని చెప్తా ఉన్నాం. కాకపోతే వాస్తవికతకు దగ్గర ఉన్న బడ్జెట్ ఇది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తర్వాత భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అని చెప్పేసి చెప్తా ఉన్నాం.